హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను మినుములతో sweet recipe చేయబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ముఖ్యంగా లేడీస్కి చాలా మంచిదండి. ఇంకా దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు minumulu వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్లు రైస్ వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా కొంచెం ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి వేగేటప్పుడు స్మెల్ తెలిసిపోతుందండి. చూడండి, ఇలా వేగిన తర్వాత పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఈ వాటర్లోకి వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా విస్కర్తో అయితే బాగా కలిసిపోతుంది. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి sweet ప్రిపేర్ చేసేటప్పుడు ఉండలు లేకుండా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటే బాగా దగ్గర పడుతుందండి. ఇలా బెల్లం నీళ్ళు పిండి బాగా కలిసేలా కలుపుకొని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటికి పోతుంది. ఈ రెసిపీ అనేది చాలా మంచిదండి లేడీస్కి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకొని తినాల్సిన రెసిపీ. వారానికి ఒక్కసారైనా సరే ఇలా చేసుకొని తింటే మనకి బాడీ పెయిన్స్ కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గిపోతాయి. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ sweet ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఇలా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. minumulu లేకపోతే మినప్పప్పుతో అయినా సరే చేసుకోవచ్చండి. పొట్టు మినప్పప్పు ఉంటుంది కదా, దాంతో అయినా సరే చేసుకోవచ్చు.
చూడండి, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. చూడండి, ప్యాన్కి సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీన్ని నిల్వ ఉంచితే రెండు మూడు వారాల పాటు నిల్వ ఉంటుందండి, ఏం పాడవదు. ఈ స్వీట్లో నెయ్యి ప్లేస్లో నువ్వుల నూనె అయినా సరే వేసుకోవచ్చండి, చాలా మంచిది. అది లేకపోతే ఇలా నెయ్యి వేసుకొని అయినా సరే చేసుకోవచ్చు. ఇంతేనండి, రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది. అలాగే మీకు ఇంకేమైనా సింపుల్ రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం రమ్య రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.